బటన్ ఇది.
ఎంత బాగుందో
నెక్లెస్కి పాత బంగారం ఇచ్చాను, బాల్స్ కమ్మలు ఇచ్చాను.
ఉమ్.
ఐదు వందల డెబ్బై రెండు వేలు.
ఉమ్.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి.
ఎనభై తొమ్మిది వందలు నీ డబ్బులు ఇచ్చాను. పదకొండు వందలు ఫోన్పే ఇచ్చాను.
నేను ఈరోజు గోల్డ్ది ఒక కంటె మోడలు కంటెలు చూపించమన్నారు
తొమ్మిది వందలు నీకు నెక్లెస్ కింద.
ఎలా ఉంది?
కనుక కంటెలు
అర్థం కాదు.
ఎనిమిది వేల తొమ్మిది వందలు క్యాష్ ఇచ్చా.
చూపిస్తున్నానండి. ఇదిగోండి
ఉమ్.
పదకొండు వందలు ఫోన్పే ఇచ్చాను అంటే అక్కడికి పది.
కంటె అన్నట్లు చాలా బాగుందండి.
నా పాత బంగారం పోను డెబ్బై రెండు వేల రూపాయలు నెక్లెస్ కావాలంటే బ్యాలెన్స్.
కంటె ఈ డిజైను ఏ వన్గా
కమ్మలు
కమ్మలు డిస్ప్లేకి రాసుకో.
ఉంది.
మూడు గ్రాముల మూడు
ఈ
పాత
వందల
పైనది చూడండి
మనం డిస్ప్లేనా మళ్ళా
ఆ,
ఆ కమ్మలు
బాగుంది.
ఆయన ఇచ్చిన దాని కింద కమ్మల కింద కమ్మలు
సరిపోయినాయి.
ఇది లాకెట్ డిటాచబుల్ అండి,
సరిపోయింది. నెక్స్ట్ మన దాంట్లో డిస్ప్లేది ఒకటి
రెండేళ్ళు ఆరు గ్రాములు ఏడు గ్రాములు పోయింది.
మనము పెట్టుకోవచ్చు, తీయచ్చు.
మూడు గ్రాముల మూడు వందల ముప్పై కొంచెం పోగు.
టూ ఇన్ వన్ అన్నట్లు ఇది. ఇది మనము ఏదన్నా దేనికన్నా చైన్కి వేసుకోవాలన్నా నల్ల పూసలకి వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి.
అది అది ఒకటే మన దగ్గర మొత్తం వర్క్షాప్కి
టూ ఇన్ వన్ తీయచ్చు, వేసుకోవచ్చు. ఇదిగోండి వేసుకోవటానికి కూడా వెనకకు ఉంది చూడండి,
కొంచెం అక్క అక్కడ క్లియర్ మొత్తం అయిపోయింది.
వేరే వేసుకోవటానికి టూ ఇన్ వన్ అన్నట్లు
ఇంకేమన్నా ఇచ్చే ఉన్నాయా మాకేమన్నా?
ఏమన్నా ఇస్తారా పర్సు పోతా బయటికి.
తీసి వేరుగా వేసుకోవచ్చు.
ఇరవై ఒకటో తారీఖు ఎన్పి ఒకటి.
ఈ టూ ఇన్ వన్.
నీకు ప్యాక్ చేసేది ఏం లేదు, అన్నీ అయిపోయినాయి.
ఇది ఎన్ని గ్రాములండి?
అయిపోయినాయి నాన్న.
పర్సు ఏం వద్దుగా, కావాలా?
Twenty four twenty four grams
అటు చూపించు, అటు చూపించు. అప్పుడు twenty ఫోర్ గ్రామ్స్.
అమ్మకు కూడా అడగాలి కదా.
ఇవి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అండి. ఇది టూ ఇన్ వన్ లాకెట్ దేనికైనా వేసుకోవచ్చు. అదిగో తగిలిచ్చేదానికి కూడా వెనక్కి ఇచ్చారు.
ఇరవై మూడు ఎన్నో తారీఖు?
ఇరవై ఒకటి.
తీసి మనం విడిగా ఉపయోగించి రెండుగా వాడుకోవచ్చు. చాలా బాగుందండి.
ఇదిగో అక్క.
ఇవి ఈ మోడల్ కూడా ఈ మోడల్ కూడా
అందరికి ఇచ్చా, మా అపార్ట్మెంట్లో అందరికి ఇచ్చా. నిన్న
మొన్న ఇచ్చాను.
చాలా బాగా
నిన్న వచ్చినప్పుడు
భారత
చేశారండి. మోడల్ చూడండి,
ఆరు ఇచ్చావు మా అపార్ట్మెంట్లో అందరికి.
అయ్యా బాహుబలి
ఇదిగోండి చూపించు ఒకసారి,
రేపు మేకే గ్రీన్
పెట్టుకోండి.
వేసుకొని చూపిస్తాను చూడండి, బాగుంటుంది.
గురువారం నేనే గురువారం నేను ఇరవై ఒకటో తారీఖు అంట.
రెండు జతలు దాచుకుంటున్నాను, ఒక జత రోజువారీ, ఇంతకంటే ఇంకొక
ఊర్లో
గురువారం లేం కదా, బుధవారం అన్నారు.
సరే నాన్న,
నమస్తే హైదరాబాద్
నువ్వు ఊర్లో లేనప్పుడు ఎవరికమ్మా?
ఇదిగోండి నాది కూడా
అమ్మా
ముందు పెట్టాక ట్యాగ్ పెట్టాక
చూశారు కదా, నాది ఇంకా కొంచెం బంగారంగా ఉందండి.
నీ నీ ఫోటో పెడతాగా
అడ్వాన్స్ తీసుకున్నాను చూడు, అది
ఎందుకు వచ్చింది?
నాది బంగారు.
ఇది నా దగ్గర బంగారం.
అడ్వాన్స్ తీసుకున్నాను చూడు, యాభై వేలు ఎంత?
పక్కన పెట్టిందా?
ఇది
బా
ఉంది సేల్ ఉంది.
కంటె అంటారండి.
అబ్బాయి అండి, నాకేం తెలుసు.
కంటే పెద్దవాళ్ళు ఇదివరకు పెట్టుకునే వాళ్ళు, మాకు కూడా ఉన్నింది.
నిన్ను కాదు నాకు.
ఇరవై ఉంచుకోండి.
నాది కూడా మీరు చూశారు కదా, అది వేరే మోడలు, గట్టిగా చేసింది అన్నట్లు. అది ఎక్కువ యాభై గ్రాములు పాతది అన్నట్లు అప్పుడు చేయించుకునింది. ఇప్పుడు తక్కువకు చేస్తున్నారండి, తక్కువకు
ఆ, యాభై క్యాష్ ఇచ్చాను.
అన్ని కూడా వేసుకో.
చేస్తున్నారు. ఇదిగోండి లక్ష్మీదేవి బాగుందా?
పైసలు
ఏందది? రెండు యాభైలు.
ఇదిగోండి ఇదిగోండి
ఒక నంబర్ పెద్దది ఇవ్వు చూడు.
అందుకే అన్నా చాలా ఇందాక ఇచ్చింది బాగుంది.
మంచినీళ్ళు తాగుతారా నాన్న?
ఇంకొక కంటి ఉందండి, ఇంకొక కంటి కూడా చూపిస్తాను మీకు.
ఇది డిస్ప్లేలాగా
అదే రెండోదే పెద్దది.
రెండు యాభైలు.
ఇంకొక కంటి రెండు మోడల్స్ అన్నట్లు.
అమ్ముతారు.
ఇది ఇది ఒక మోడలు, ఇది ఇంకొక మోడలు.
అదే పెద్దది స్వామి, ఒకసారి చూడు. నేను కరెక్ట్గా అయితే నేను చేస్తా, లేదు ఒక నంబర్ పెద్దదంటే సరే.
ఇది లక్ష్మీదేవి కాదండి, అది లక్ష్మీదేవి. ఇందులో స్టోన్స్ వచ్చినాయి అండి, స్టోన్స్ వచ్చినాయి.
ఒక నంబర్ పెద్దదా ఇవ్వు ఒక నంబర్ పెద్దది.
ఇదిగోండి కింద ముత్యాలు, ఇవి గ్రీన్ పూసలతోటి హ్యాంగింగ్స్ ఇచ్చారండి. ఇవన్నీ వైట్ రాళ్ళు, ఇది కూడా వైట్ రాళ్ళు, మధ్యలో గ్రీను. ఇదిగోండి
దీని కావాలి.
ఇది కూడా అంతేనండి. ఇది
ఇది కరెక్ట్. Twenty four, same twenty four.
ఇది కూడా ట్వంటీ ఫోర్ అండి.
ఇది
ఈ డిజైన్ చూసారా? ఈ డిజైన్ చూపించు చిన్నగా,
ఈ సెట్ ఇది లేదు.
చాలా బాగుంటుందండి ఇవి పెట్టుకుంటే. ఒక నగ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది.
ఉన్నాయా మన దగ్గర?
కంటే కడుపు నిండు, మెడ నిండుగా ఉంటుంది కంటే అంటేనే.
ఇందాక మీరు ఇచ్చిన
కంటే ఇది పాత మోడలేనండి, నాది చూసారు, ఇది కొత్త మోడల్స్ అండి ఇవి రెండు.
ఉంది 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 అక్కడ చూసుకున్నాను, ఆటోలో చూసుకున్నాను.
ఇదిగోండి చూడండి. ఈ కంటెలు ఎక్కడున్నాయంటే మీనాక్షి జ్యువెలర్స్, మీ మీనాక్షి జ్యువెలర్స్,
జాగ్రత్త PADMAJA
Shankara Vilas, Shankara Vilas పక్కన షాప్ అండి ఇది.
మామూలు కవర్ ఏం లేదా?
మనం ఎడం చేతి వైపు ఉంటుంది.
చిన్న దాంట్లో కదా.
అదే అది కనపడకుండా పెట్టుకోవడానికి అది జ్యువెలర్స్
మనం నెయ్యి అమ్మే కొట్టులో దారికి వెళ్తాం కదా, దాని పక్కనే ఉంటుంది. మనకు కన్ఫ్యూజ్ కూడా ఏమి ఉండదు, దాని పక్కనే ఉంటుందండి.
మమ్మీ గుడి దగ్గరకు సెల్ ఫోను
వచ్చి తీసుకోండి. మీరు వస్తే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, చెప్పడానికి కుదరదండి, చూస్తే తెలుస్తుంది అన్ని మోడల్స్. ఒకసారి అది తిప్పు.
రెండు ఉంగరాలు.
అయిగోండి పైన అన్నీ ఉన్నాయి. మీరు వచ్చారంటే అన్నీ చూసుకోవచ్చండి, అన్నీ చూసుకోవచ్చు,
ఓకే, బ్యాగ్ కవర్ రెండు కలిపి పట్టుకో.
అన్నీ చూస్తే బాగుంటుంది.
ఏంటంటే వాడు దబకన కవర్లో అయినా బ్యాగ్ మన
ఒక ఎన్పి
అదే
చేతిలో ఉంది.
నాకు చూపించేసే
డబ్బులు తీసి పెట్టుకున్నావా పక్కన?
మూడు జతలు.
ఇంకా నాకు ఇదేనండి నా వీడియో.
ఓకే.
నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి,
ఈ సంవత్సరం బాగానే బాగుంది. సంవత్సరం అయిపోయింది కదా.
నీకేమనుకోకుండా
పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలండి.
ఆటోకే బండే ఆటోకే బండి.
నమస్తే అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.